పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి దంపతులకు జన్మించింది నాగమౌనికారెడ్డి. ఆమెకు అక్క అఖిలప్రియ ఉంది. ఆమె గురించి అందరికీ తెలిసిందే. తమ్ముడు జగత్ విఖ్యాత్ రెడ్డి ఉన్నారు. మౌనికారెడ్డి రాయలసీమలో పుట్టినా పెరిగింది మాత్రం హైదరాబాద్లోనే. ఆమె భారతీయ విద్యాభవన్లో కొన్నేళ్లు చదువుకుంది. ఆ తర్వాత ఊటీలోని లారెన్స్ స్కూల్లో, హైదరాబాద్లోని గురుకుల పాఠశాలలో కొన్నేళ్లు చదువుకుంది. ఈ మూడు పాఠశాలల్లో ప్రాథమిక, మాధ్యమిక పాఠశాల పూర్తి చేయగా హైదరాబాద్లో బీటెక్ పూర్తి చేసింది. ఆ తర్వాత ఫిలింకు సంబంధించిన కోర్సు పూర్తి చేసింది. ఆమెకు ఫారెన్లో ఉద్యోగం వచ్చినా అక్కడికి వెళ్ళడానికి ఇష్టపడలేదు. హైదరాబాద్లోనే ఆమె సొంత బిజినెస్లు చూసుకుంటుంది. భూమా నాగిరెడ్డి, శోభాలు రాజకీయంగా ఎన్నో పదవులు చేపట్టారు. రెండు వేల పదహారులో బెంగళూరుకు చెందిన గణేష్ రెడ్డితో వివాహం జరిపించారు. వీరికి ఓ బాబు పుట్టాడు. తల్లిదండ్రుల మృతితో కృంగిపోయారు. అఖిలప్రియ ధైర్యం తెచ్చుకొని అండగా నిలిచింది. ఏమైందో కానీ మౌనికారెడ్డి, గణేష్ రెడ్డిలు విడిపోయారు. ఆ తర్వాత మంచు మనోజ్, అఖిలప్రియలు రెండు వేల ఇరవై ఒకటిలో ఓ ఫంక్షన్లో కలిశారు. కొంతకాలానికి ప్రేమలో పడ్డారు. రెండు వేల ఇరవై మూడులో వివాహం చేసుకున్నారు.